జం ఇండియాకి మరొకసారి స్వాగతము ఫ్రెండ్స్ మనకందరికీ తెలుసు యూపీలో కొద్ది రోజుల క్రితమే చర్చిలో పాస్టర్ గారు అతనితో పాటు కొందరు అందరూ చర్చిలో పరిచయం చేస్తున్నారు పాటలు పాడుతున్నారు అలాంటి సమయంలో కొంతమంది మతోన్మాదుల శక్తులు ఆ ప్రాంతానికి వచ్చి ఆ చర్చ్ని డిస్టర్బ్ చేశారు अक्सर मेरे चुनाव गन जांच कर रही है साथ ही बरामद की गई सामग्री की भी जांच की जा रही है स्थानीय लोगों और हिंदू संगठन ने प्रशासन से इस मामले में कड़ी कार्रवाई की मांग की है देखिए खास खबर आप लोग कौन है, है। तो भारा। तो भारा। तो भारा। आ आप भी आ जाइए आप कहाँ से कहाँ पे सुबह से क्या नाम है? के बाद चलिए

చూశారు కదా ఇది జరిగిన తర్వాత అక్కడ ఉన్న ఎంతమంది పాస్టర్స్ ఉన్నారో లాస్ట్కి కాంగో కొడుతున్న ఆ అబ్బాయి నాడు చూసారా అతన్ని కూడా అరెస్ట్ చేశారు ఇప్పటి వరకు బెయిల్ రాలేదు ఇప్పటి వరకు బెయిల్ రాలేదు ఎవరైతే పాస్టరు అక్కడ అరెస్ట్ అయ్యారో అందులో ఒక పాస్టర్ వాళ్ళ అన్న సంజయ్ అతను నాకు ఫోన్ చేయడం నేను అతనికి ఫోన్ చేయడం జరిగింది ఆ సంజయ్ బ్రదర్తో కావాల్సిన విషయాలన్నీ తీసుకున్నాను అయితే బెయిల్ కొరకు ఒక్క వ్యక్తికి బెయిల్ కొరకు థర్టీ థౌజండ్ అడుగుతున్నారండి ఒక వ్యక్తికి బెయిల్ కొరకు థర్టీ థౌజండ్ అంటే ఆల్మోస్ట్ ఎంతమంది ఉన్నారు ముగ్గురు ఉన్నారు ఈ ముగ్గురు బెయిల్ కొరకు ఈచ్ థర్టీ థౌజండ్ అంటే ఆల్మోస్ట్ లక్ష రూపాయల వరకు లేదా తొంభై వేల వరకు వాళ్ళకు కడితేనే బెయిల్ ఇస్తాము లేకపోతే హైకోర్టులో పంపిస్తామని చెప్పి లాయర్ బెదిరిస్తున్నారంట ఒకవేళ ఈ ఛానల్ చూస్తున్న వ్యూవర్స్లో ఎవరైనా లాయర్ ఉంటే దయచేసి మీరు ఆ వ్యక్తితో మీరు స్పందించాలని నేను కోరుతున్నాను లేదు అనంటే ఆ వ్యక్తి ఒక వీడియో తీశాడు అతను సహాయం కోసం అడుగుతున్నాడు ఆ వ్యక్తి సహాయంలో ఏం అడుగుతున్నాడు మీరు ఒకసారి వినండి సో జయమసికి మేర నామ్ పాశ సంజయ్ కుమార్ యూపీ మహారాజ్గంజ్ సే హూ బైకుంఠపూర్ గావ్ మే ప్రార్థనా సభ సండే కే దిన్ చల్ రీ రవివారు కో वहाँ कुछ पुलिस प्रशासन बजरंग दल के लोग आकर पांच लोगों को अरेस्ट किया और जेल में डाल दिया अभी उनकी जमानत के लिए वकील पैसे मांग रहा है हमारे पास उतने पैसे नहीं है मैं एक गरीब परिवार से आता हूँ गहरा समाज बंजारा जाति से और हम फुल टाइम प्रभु की सेवा करते हैं हमारे पास उतने पैसे नहीं है जो भी होता है फुल टाइम सिपकाई करते हैं संडे के सर्विस में जो भी मिलता है दो से तीन हजार हमारी महीने की मंथली सैलरी की तरह है वो आप जरूर प्रेयर करें उतने पैसे हमारे पास नहीं है प्रभु उसके लिए रास्ता खोले खुदा उपाय करे और जितने भी लोग मेरी प्रार्थनाओं को सुन रहे हैं आप जरूर उसका उत्तर दें परमेश्वर ने यदि आपको उस लायक बनाया है तो आप जरूर उन दो भाइयों के लिए हेल्प करें और जल्द से जल्द वो बाहर आए क्योंकि यूपी में बहुत सताव हो रहा है कई जगहों में चर्चे तोड़ी जा रही है कई जगहों में प्रभु के दास लोग बंद हैं आप ज़रूर हमारे यूपी के लिए दुआ करें और अब के लिए सोनू के लिए जो अभी बंदी गिरे में है जेल में है वकील तीस हज़ार रुपया मांग रहा है उनके लिए दुआ करें क्योंकि यदि हम वकील को नहीं देंगे तो वो वकील बोल रहा है कि जज जो है यहाँ से बेल खारिज कर देगा और कोर्ट जाना पड़ेगा हाई कोर्ट के लिए वो भेजेगा तो आप सब हेल्प करें जल्द से जल्द तीन तारीख को डेट दिया है तो जल्द से जल्द वो प्रभु रास्ता खोले और अगले महीने में तीन तारीख को डेट है अप्रैल में तीन तारीख अप्रैल को डेट दिया है वो जल्द से प्रभु रास्ता खोले ताकि वो डेट यदि मिस हो गया तो उनके लिए फिर जो है काफ़ी लंबा टाइम जाएगा आप ज़रूर హెల్ప్ విన్నారు కదా పేదవాడు కుటుంబము అందరు కలిస్తే ఏడు వేలు సంపాదిస్తారు నెలకు ఫ్యామిలీ మొత్తం కలిసి సంపాదన సెవెన్ థౌజండ్ మాత్రమే అండి ఆ పాస్టర్కి ముప్పై వేలు అనేది ఎంత కష్టమో అందరికీ తెలుసు అతను సహాయం కోసం మనకు అడిగారు ఫ్రెండ్స్ నా ఛానల్ ద్వారా ఈ బ్రదర్కి మీలో ఎవరైనా సహాయం చేయాలి అని అనుకుంటే మీరు ఆర్ వెల్కమ్ నేను నా ఫోన్ నంబర్ పెడతలేను నా గూగుల్ పే నా ఫోన్పే లేదా నా బ్యాంక్ డీటెయిల్స్ ఏది పెడతలేను నేను డైరెక్ట్ ఆ బ్రదర్ది బ్యాంక్ అడ్రస్ పెడుతున్నాను డిస్క్రిప్షన్లో ఉంది బ్యాంక్ డీటెయిల్స్ విత్ ఐఎఫ్ఎస్సి నెంబర్ అతని కాంటాక్ట్ నెంబర్ కూడా నేను పెడతాను మీలో ఎవరైనా సహాయం చేసే వాళ్ళు ఉంటే దయచేసి ముందుకు వచ్చి అతనికి సహాయం చేయండి మీరు ఇలాంటి వాళ్ళను సహాయం చేస్తే ఖచ్చితంగా దేవుడు మీకు అందరికీ దీవిస్తాడండి నార్త్లో సేవ చేయడం చాలా కష్టమైన పని అలాంటి సమయంలో సువార్త అలాంటి సమయంలో వాళ్ళపైన యాంటీ కన్వర్షన్ బిల్ పేరుట మంచి మంచి అమాయకులు అండి ఏమీ తెలియని వాళ్ళు కూడా జైల్లో ఈ మధ్యలో ఉన్నారు సో మీ సహాయము వాళ్ళకు చాలా అవసరము మీ తరఫు నుంచి ఎంత సహాయం అవుతుందో మీ తరఫు నుంచి ఎంత సహాయం అవుతుందో అంతా ఇవ్వడానికి మీరు ట్రై చేయండి ఎందుకంటే అక్కడ ఉన్న సేవకులు కూడా వాళ్ళు ఒక ప్రాంతం కాదు కొందరు ఇందోర్ నుంచి వచ్చారంట కొందరు వేరే చోట నుంచి వచ్చారంట నలుగురికి నలుగురు అరెస్ట్ అయ్యారండి సారీ ముగ్గురు ముగ్గురికి ముగ్గురు అరెస్ట్ అయ్యారండి వాళ్ళు పాపము కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు ఎవరైనా ముందుకొచ్చి సహాయం చేస్తే బాగుంటుంది కింద డిస్క్రిప్షన్స్లో స్క్రీన్ పైన అదేవిధంగా డిస్క్రిప్షన్లో నేను బ్యాంక్ డీటెయిల్స్ పెట్టాను సో దయచేసి మీ సహాయం అనేది చాలా చాలా అవసరము సో ఈ వీడియో వీలైనంత వరకు మీరు షేర్ చేయండి సహాయం చేయండి దేవుని రాజ్యాన్ని మనం అందరం కలిసి కట్టుదాం గాడ్ బ్లస్ హావ్ ఇక రేటివ్